ఓకే గురు.
జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
అందరికీ నమస్కారం. నా పేరు మజ్జిగ జయకృష్ణారెడ్డి. నేను నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి కోరిక మేరకు, మా Nellore city incharge M L C Chandrasekhar Reddy గారి ఆశయాల మేరకు, మా జగన్మోహన్ రెడ్డి ఆశయాల మేరకు, మా అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఈరోజు భోగి పండుగ నలభై ఏడు నలభై తొమ్మిదో డివిజన్లో వేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా జగనన్నని సీఎం చేసుకోవడమే లక్ష్యంగా సుభిక్షంగా పాలించాలని కోరుకుంటూ, మళ్ళీ మా జగనన్నని సీఎం చేసుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. రానున్న రోజుల్లో మా జగనన్న సీఎంని చేసుకునే ధ్యేయంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ముందుకు కదలాలని కోరుకుంటూ, మా చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారిని ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీలో గెలిపే ధ్యేయంగా మేమందరం మేము మా టీం పనిచేయాలని కోరుకుంటూ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు దీపు. నేను నెల్లూరు నగర యువజన విభాగ అధ్యక్షుడిని. మన సిటీ ప్రజలకి అలాగే రూరల్ ప్రజలకి మన సంక్రాంతి, కనుమ అలాగే మన భోగి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సంవత్సరం నుంచి ఇంకొక మూడు సంవత్సరాలు ఇలాగే వెయిట్ చేస్తే మళ్ళీ మన జగన్ ప్రభుత్వం వస్తుంది. ఇదే కనుమ, సంక్రాంతి, భోగి పండుగలు మరింత గొప్పగా, మరింత ఆనందదాయకంగా గడుపుకోవాలని, జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ కూటమి ప్రభుత్వాలు అరాచకాలు, అన్యాయాలు ఇక్కడితో ఆగిపోవాలని, ఈ మూడు సంవత్సరాలతో ఈ దరిద్రం నెల్లూరు సిటీకి కానీ రాష్ట్రానికి కానీ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ధ్యేయంగా, ఇదే పనిగా మా యువజన విభాగం అలాగే మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున గట్టిగా కృషి చేస్తాము, అలాగే గట్టిగా నిలబడతాము. దీని వరకు ఎన్ని పోరాటాలైనా, ఎన్ని ఇబ్బందులు పడతాము, ఎన్ని కేసులను భరిస్తాము.
ఓకే గురు.